ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది కేరళలోని కొచ్చి. ఇందులో పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉంది. అందులో షాపింగ్ చేస్తున్నాము ఈరోజు. అయితే వీడియో షార్ట్ కట్లో పెడతాను, కానీ కేరళ షాపింగ్ కాంప్లెక్స్ ఎంత బాగుంది, మేము ఎంత షాపింగ్ చేశాము, ఏమేమి ఉన్నాయి, షాపింగ్ తర్వాత ఇంకేమేమి ఉన్నాయి అనేది షార్ట్ కట్ పెడతాను, చూడండి. చూడండి ఎంత బాగుంది షాపింగ్ కాంప్లెక్స్ అయితే, అద్భుతం, అసలు మాటలు లేవు. ఇంకా ఈ వీడియోలో దగ్గర నుండి కెమెరా పెట్టాను, మీకు చూసినట్టు అనిపిస్తుంది, మీరు వచ్చి షాపింగ్ చేసినట్టు అనిపిస్తుంది. ఇక మొత్తం మీద షాపింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడ పోయినా షాపింగ్ మెయిన్ కదా, షాపింగ్ ఎక్కడ మనం ఎట్లా ఉంటాయి అనేది తెచ్చుకోవాలి. పిల్లలైతే షాపింగ్ స్టార్ట్ చేశారు. ఎందుకంటే పాప బర్త్డే ఉంది కదా, బర్త్డే కోసం డ్రెస్ తీసుకోవడానికి వెళ్ళాము. డ్రెస్సెస్ అంటే చాలా టైం పడుతుంది కనుక నేను షార్ట్ కట్ చేశాను వీడియో, కొన్ని మినిట్స్ చేశాను అంతే. ఇక చూడండి ఎంత బాగున్నాయి డ్రెస్సెస్, మన అక్కడలాగానే ఇక్కడ కూడా ఉన్నాయి ఈ షాపింగ్ కాంప్లెక్స్లో. ఇదైతే షాపింగ్ మన వాళ్ళదే, నేను చెప్తాను చివర్లో. ఎంత బాగున్నాయంటే ఇక్కడ కూడా మా ఒక 2000 నుండి చాలా 1 లాక్ లోపు ఉన్నాయి అనుకోండి డ్రెస్సెస్. ఒక 25,000 డ్రెస్సెస్ అట్లనైతే అవి చూస్తే చాలా వెయిట్లో ఉన్నాయన్నమాట, ఎక్కువ బరువు ఉన్నాయి, అందుకనే అవి తీసుకోలే నేను. చాలా ఉన్నాయి అట్లాంటి డ్రెస్సెస్, వేయడం కానీ వేస్తే మోయడం కానీ చాలా కష్టం అట్లున్నాయి అన్నమాట. ఇక మా వారు షాపింగ్ చేశాడు, చూడండి ఎలా ఉందో. చాలా చాలా డ్రెస్సెస్ అయితే సేమ్ అక్కడలాగానే ఉన్నాయి ఇక్కడ కూడా. నేను అనుకున్నాను కేరళ అంటే డ్రెస్సింగ్ వేరే ఉంటుంది కదా, మన డ్రెస్సెస్ చూస్తా తెలుస్తాయో లేవో, పాపకి ఎట్లా హైదరాబాద్ సిటీలో కొంచెం చేశాము. చూడండి బాగుంది కదా షాపింగ్ కాంప్లెక్స్, అన్ని సెక్షన్లు చాలా బాగున్నాయి. మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను నేను, చూడండి, చూసి ఆస్వాదించండి. ఆల్మోస్ట్ మీరు కేరళలోని కొచ్చిలో షాపింగ్ చేస్తున్నారు ఇప్పుడు. నాకైతే చాలా నచ్చేసింది. లోపలికి రాగానే లుకింగ్ మాత్రం చాలా సూపర్, సూపర్ అంటే సూపర్. చిన్న పాప అయితే చాలా డ్రెస్సెస్ తీసుకుంటుంది అనమాట, బర్త్డే తనదే కనుక నచ్చిన డ్రెస్సెస్ అన్నీ తీసుకుంటుంది. ఎంత టైం లేదు అసలు, జర్నీకే టైం సరిపోవడం లేదు. ఎటువైనా జర్నీ జర్నీ జర్నీ, టైం అంతా జర్నీకే పోతుంది. ఇంకా మా వారు పిల్లలైతే షాపింగ్ వాళ్ళకి నచ్చేసినవి తీసుకుంటున్నారు. ఇంకా ఏ సెక్షన్ ఎక్కడ ఉంది, ఏది తీసుకోవాలి, ఏది చూడాలన్నా మనం ఇందులోనే వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా మనం పిల్లలకు సంబంధించింది ప్రతిదీ కూడా తీసుకున్నారు. ఈ వీడియోనైతే చాలా సూపర్ ఉంటుంది, షార్ట్కట్లో వేసినా కానీ. డ్రెస్ ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్, బాగుంది కదా? కలర్ లుకింగ్ లైట్ కలర్ చాలా బాగుంది, నాకు నచ్చేసింది. మరి మీకేమనిపించింది, బాగుందా బాగలేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. అస్సలు చెప్పాలంటే మనకి టైం అంతా ఇక్కడ. ఇక చూడండి ఇక్కడ ఎలా ఉంది, బాగుంది కదా లుకింగ్. సారీస్ దగ్గరనైతే చాలా ఉన్నాయి, నేను తీసుకున్నాను కొన్ని.
ఈ బ్లాక్ డ్రెస్ అయితే మా పాపకి, చిన్న ఆమెకి చాలా నచ్చేసింది వచ్చి నుండి కూడా. అయితే దానిపైనకి జాకెట్ దొరకడం చాలా కష్టమైపోయింది. ఇంకా జాకెట్ కోసం చాలా చూశారనమాట. సారీస్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. సారీస్ లుకింగ్ కానివ్వండి ఏదైనా చాలా బాగుంది. నేనైతే చాలానే తీసుకున్నాను సారీస్ కూడా. మా వారు అందరం ఆల్మోస్ట్ షాపింగ్ చేశాము. డ్రెస్సెస్ ఇగో ఇట్లా ఇట్లా గ్రీన్ కలర్ అట్లా అట్లా బాగున్నాయి. ఆమెకు కొన్ని నచ్చినవి మాత్రం తప్పకుండా. నేను లేట్ అయింది ఆల్రెడీ, మాదే లాస్ట్ బిల్డింగ్ తీసేసుకొచ్చామన్నమాట. ఏదేమైనా కూడా కేరళలోని కొచ్చిలో ఇట్లా బర్త్డే షాపింగ్ చేయడం కానివ్వండి. ఇంకా నెక్స్ట్ మీకు నెక్స్ట్ కొన్ని నిమిషాల్లో అద్భుతమైన చూస్తారు మీరు ఈ వీడియోలో. చూడండి బాగుందా డ్రెస్. ఎటుపోయినా ఈ కలర్సే చూస్తుంది. ఆమెకి ఈ కలర్ బాగా నచ్చినట్టుంది పాపకి, అందుకే ఈ కలర్ చూస్తుంది ఫ్రెండ్స్. బ్లాక్ ఇది ఇంకా అట్లా తీసేసుకున్నాం అనమాట. ఇక చూడండి మీకు అద్భుతమైన కేరళ ఇక్కడే ఉందనిపిస్తుంది. ఇక్కడ చూడండి మన అన్ని మొక్కలతో పాటు ప్రతి వస్తువు కూడా చాలా బాగుంది. అందుకే కెమెరాని అయితే నేను వీటికే పెట్టేసా దగ్గరలో, మనకు మీకు మంచిగా కనిపించాలని. ఎంత బాగుందంటే మాటలు లేవు. ఇంకా మొక్కలు కూడా ఇత్తడి ఐట్లలో పెంచుతున్నారు, అటు సైడ్ చూస్తారు మీరు. అవన్నీ నాకైతే చాలా నచ్చేసాయి. ఆల్రెడీ నా డిక్కి నిండిపోయిందేమో బహుశా, అన్నీ కొనుక్కున్నాను. మీరు చూసేది ప్రతిదీ ఇక్కడ చూడండి. లుకింగ్ కింద సారీ సెట్టింగ్, పైన లుకింగ్ ఎట్లా మ్యాచ్ చేశారు, చాలా బాగుంది అసలు, అద్భుతం. డ్రెస్సెస్ మాత్రం మనకి ఏ సెక్షన్ అంటే ఆ సెక్షన్ ఎక్కడ మనకి ఎంత అంటే 2000 3000 అట్లా ఏదైనా చూడొచ్చు. మీరు చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నాయండి ఇవి మన ఇంట్లోకి. వంట గిన్నెలు చూడండి ఎంత బాగున్నాయి అసలు. చెక్కతో తయారు చేసినవి అన్నీ కనిపించడం, ఇట్లా ఇత్తడితో తయారు చేసినవి, రాగితో తయారు చేసినవి, ఇవన్నీ కనిపించడం అయితే చాలా హ్యాపీనెస్. ఇగో ఈ చెక్క తెచ్చుకున్నాను, చాలా బాగుంది అదైతే, నాకు చాలా నచ్చేసింది కూడా. జాడీలు కానివ్వండి, మనం చట్నీలు పెట్టేటి ప్రతిదీ కూడా పూల బాగున్నాయి. ఇగో ఇవి మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడ ఎక్కువ కట్టే ఉంటుంది కనుక ఇట్లా తయారయ్యి ఉంటాయేమో. కేరళ మొత్తం ఇక్కడే ఉందనిపించింది నాకైతే, అంతా బాగున్నాయి. ఆ కింది బౌల్ కూడా నచ్చేసింది చాలా. ఎటు చూసినా కూడా అక్కడ పూల కుండీలు మాత్రం వెరైటీ ఉన్నాయి, చాలా స్పెషల్గా ఉన్నాయి. మనం పూల మొక్కలు పెట్టే తొట్టీలు ఈ లుకింగ్ మొత్తం చాలా నచ్చేసింది ఇవి, అందుకే నేను సాధ్యమైనంత ఎక్కువ తీసుకున్నాను. ఇట్లా ఇత్తడితో ఉన్నాయి ఇలా ఉండడం ఎవరికైనా చాలా ఇష్టపడతాం మనం. నేచర్ని ఆస్వాదించే వాళ్ళకి ఎవరికైనా ఇగో ఇట్లాంటి కాడికి వెళ్తే రామసలు, ఇంకా అవి తెచ్చుకోవాల్సిందే అట్లుంటుంది అన్నమాట. ఈ ఇత్తడి వస్తువులు ఏదైనా చాలా బాగా నచ్చేసాయి నాకు. ఇక్కడ మాత్రం స్పెషల్గా చెక్కతో చేసినవి అన్నీ కూడా నచ్చేసాయి ఫ్రెండ్స్. ఇంకా మిగతా అన్నీ రొటీన్ మనకి ఎప్పుడు కనిపించేటివే కదా, అవి ఎప్పుడు ఉండేటివి. ఫ్లవర్స్ కానివ్వండి, ప్రతిదీ ఏదైనా ఈ సెక్షన్లో ప్రతిదీ ఇక్కడికి వచ్చామంటే అన్నీ దొరికేస్తాయి ఇంకా మనకి. ఇక చూడండి, మనం టీ పోసుకునేటి అన్నీ కూడా ప్రతిదీ కూడా. ఏదేమైనా మీరు కేరళ వస్తే మాత్రం ఇక్కడికి వచ్చి రండి, బాగుంది ఇక్కడ అసలు ఏరియా కూడా చాలా బాగుంది. ఇది ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడనైతే. చూడండి, చూస్తూనే ఉండండి ఎంత బాగుంది. షార్ట్కట్ వీడియో ఆల్మోస్ట్ దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. బిల్ సెంటర్ చూడండి, బిల్ కౌంటర్ మాత్రం చాలా లాంగే ఉంది, స్పెషల్గా పెద్దగానే ఉంది. ఎక్కడ బిల్స్ అక్కడే చేసుకోవచ్చు మనం, ఎక్కడికి అక్కడి ఇక్కడికి దేవాలని ఏం లేదు, ఎక్కడి అక్కడే చేసుకోవచ్చు. లైటింగ్తో షాపింగ్ కాంప్లెక్స్ మాత్రం సూపర్ అనుకోవచ్చు. ఇంకా మీరు చూస్తున్నారు, లుకింగ్ స్పెషల్ సూపర్ ఉంది. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా కంప్లీట్గా షాపింగ్ అయితే అయిపోనొచ్చింది ఆల్మోస్ట్. కొంచెం షాప్లో పోతే ఎక్కువ టైం తీసుకోవాల్సిందే, కానీ మాకు జర్నీలో రావడమే. మా పెద్ద పాప అయితే ఆల్మోస్ట్ తొందర తొందర చేసేసింది షాపింగ్, ఆమెకు చాలా నచ్చేసింది షాప్ కూడా ఇది. అంటే మనకి మన తెలంగాణ డ్రెస్సింగ్, హైదరాబాద్ డ్రెస్సింగ్ ఇక్కడ ఉంటుందా లేదా, అన్నీ కేరళ ఉంటాయా అనుకున్నాము, కానీ నో ప్రాబ్లం, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఆల్మోస్ట్ లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మా పిల్లలు ఎంత షాపింగ్ చేశారో ఇక్కడ చాలా చేశారు. ఇంకా మనం కొత్త ప్రదేశానికి వచ్చినప్పుడు ఇక్కడ కొత్తది ప్రతిదీ తీసుకోవాలనిపిస్తుంది, తీసుకుంటేనే గుర్తుగా ఉంటుంది, మనకు కూడా హ్యాపీనెస్ వస్తుంది. అది ఏదైనా వస్తువు అయినా ఏదైనా చూసినప్పుడు. మొత్తం మీద షాపింగ్ అయితే దగ్గర పడ్డది ఫ్రెండ్స్. ఇంకా షాపింగ్ తర్వాత చాలా సూపర్ ఉంటుంది వీడియో. షార్ట్కట్ షార్ట్కట్ చేశాను, ఏం సెలెక్ట్ చేసుకున్నారు ఎట్లా అనేది. ఇంకొక రోజైతే నేను మొత్తం అన్నీ ఒక దగ్గర పెట్టుకొని వీడియో చేయాలేమో అనిపిస్తుంది. సారీస్ అయితే ఈ రెడ్ సారీ నాకు చాలా నచ్చేసింది, దాని పక్క డ్రెస్ కూడా నచ్చింది. ఆ సారీకి కాంబినేషన్ చూడండి, పైన రెడ్ లుకింగ్ చాలా సూపర్ సెట్ చేశారు.
అక్కడికి పోతే ఇంకా మనం అసలు అక్కడ నుండి రాము, ఇంకా ఇంకా షాపింగ్ చేయాలనిపిస్తుంది, అట్లా ఉంది. లుకింగ్ మాత్రం సూపర్ ఫ్రెండ్స్. లుకింగ్ మాత్రమే కాకుండా షాప్లో ఉన్న ప్రతి క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. క్వాలిటీ ఉంది. అందుకనే నేను వెంటనే షాపింగ్ వీడియో పోస్ట్ చేయాలి, మీరు చూడాలని చేస్తున్నాను. ఇక స్పెషల్గా ఇట్లా మట్టితో తయారైనవి, ఇట్లా చెక్కలతో తయారైనవి అవన్నీ కూడా చాలా నచ్చేసాయి అన్నమాట. ప్రతిదీ కూడా మనకు లేని రోబోగాడు చూడండి ఎంత బాగున్నాడో అక్కడ. ఇంకా పిల్లలైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది షాపింగ్. ఇంకా మనకి ఏ సెక్షన్లో ఏమున్నాయని ప్రతిదీ చూసి ఒక్క దగ్గరికి వెళ్తే అన్నీ ఈ విధంగా ఉంటే ఉండడం చాలా హ్యాపీ. ఒక్కొక్క షాప్ వెళ్ళాలంటే చాలా కష్టం కదా. సారీ చూడండి, మన సమంత గారు అనుకుంటున్నారా? సమంత ఫొటోస్ ఇంకా చాలామందియే కనిపిస్తాయి మనకి ఇక్కడ. మొత్తం మీద ఇక లేట్ నైట్ అయిపోయింది, షాప్ క్లోజ్ అయ్యే టైం. ఇక ఒక బిల్ అయితే అయిపోయింది. మనకి ఎక్కడికక్కడ బిల్ సెక్షన్లు మాత్రం సూపర్. ఇంకా బిల్ చేసుకోవచ్చు. ఎక్కడిదక్కడే బిల్ అవ్వడం వల్ల కొంచెం పబ్లిక్ కూడా వీళ్ళకి ఈజీ అయిపోతుంది. లేకుంటే అంత బిల్ ఒక్క కాడనే కావాలంటే చాలా టైం పడుతుంది కదా.
என்னது? அப்படியா? எதுக்கு? எந்த இதுக்கு?
ఏదేమైనా మీరు వస్తే మాత్రం తప్పకుండా ఇక్కడ షాపింగ్ చేయండి ఫ్రెండ్స్.
அது உடனே அன்னைக்கு நான்
కేరళలోని కొచ్చిలో ఇదే మెయిన్ షాప్ అన్నమాట. ఇక్కడ ఇంకా చాలా షాప్స్ చూసాం తెలుసా మేము నిన్న, ఎన్ని చూసామో అసలు ఎక్కడ నచ్చలే ఎక్కడ నచ్చలే. అందుకని లాస్ట్ టైం ఇక్కడ చేసామన్నమాట.
அப்படியா? இங்கே கொச்சி, எர்ணாகுளம், திருவனந்தபுரத்தில் ஏதாவது இருக்காங்களா?
ఏదేమైనా కూడా అసలు ఫుల్ హ్యాపీనెస్ ఇచ్చింది. ఎందుకంటే మెయిన్గా ఎంత జర్నీలో ఉంటున్నాము కదా.
அப்படியா? என்ன மாமா இருக்கீங்க?
ఇంకొక బిల్ కూడా అయిపోతుంది.
சரி, போயிருக்கீங்க. என்னைக்கு வந்தீங்க?
ఇంకా బిల్స్ అవుతున్నాయంటే ఇది అయిపోయినట్టే. ఇంకా నెక్స్ట్ స్టెప్ మస్తు ఉంటుంది వీడియో ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి.
நான் கொச்சியில் இருக்கேன் மாமா. அவங்க
చూడండి షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా అయిపోయి ఇంకా మనం ఈరోజు పాప బర్త్డే కనుక ఇంకా ఇంత 12 తర్వాత ఏముంది, ఎట్లా చేసాము, ఎక్కడ అనేది మీరు చూస్తారు.
இல்லை மாமா, ஆமாம்மா, அது நேற்று பற்றி லீடரா சரி, ஏதாவது உங்களுக்கு நம்ம
చాలా బాగుంటుంది వీడియో. మా వారైతే మస్తు చేశారు షాపింగ్ అయితే మాత్రం.
அப்படியா?
ఇంకా ఎంత చేసినా కానీ మన కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇంకా కొనాలి కొనాలనిపిస్తుంది కదా, చేయాలనిపిస్తుంది అవిటి గుర్తుగా, అందుకే చేస్తున్నారు.
இல்லம்மா, நீங்களே உங்களுடைய கிளாஸ்மேட் உங்களுடைய கேள்வி யாரும் இருந்தா
మొత్తం మీద పిల్లలకి ఇక్కడ లుకింగ్ చాలా నచ్చేసింది. ఇక్కడ చాలా తీసుకున్నారు ఇక్కడనైతే షాపింగ్.
சரிம்மா.
அந்த காயினை தான் வைக்க முடியும், அந்த காயினை வைக்க முடியும். இது 5 வருஷம் காயின். இது வந்து எப்படி ஆர்டி எப்படி போடுறது?
ఒకరికొకరి అందరి అయితే కంప్లీట్ అవుతున్నాయి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇక మొత్తం మీద ఎంత బాగుంది చూడండి, స్వీట్ హోమ్ అన్నమాట. నైట్ వస్తుంటే లుకింగ్ సూపర్. అక్కడైతే షాపింగ్ అయిపోయింది, స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. పార్కింగ్ ప్లేస్ చూడండి ఎంత ఎక్కువ అంటే చాలా లాంగ్ ఉంది. ఇంక ఇక్కడ స్పెషల్గా పార్కింగ్ పెడితే కూడా మనం అమౌంట్ ఇవ్వాలి, పార్కింగ్ ఫీ అన్నమాట. అందుకని ఇంకా షాపింగ్ అయిపోయింది, వస్తున్నాం కనుక ట్రాఫిక్ ఉన్నట్టు మనకి జర్నీలో ఇక్కడ కూడా మనకి చాలా టైం పట్టింది అనమాట షాప్ నుండి బయటకు రావడానికి. మొత్తం మీద ఫుల్ ఖుషి ఫ్రెండ్స్, చాలా బాగుంది షాపింగ్. అందుకే మా వారు పిల్లలు ఫుల్ ఖుషి అయిపోయారు, అందరం ఫుల్ హ్యాపీ. ముఖ్యంగా మన తెలుగు వచ్చిన వాళ్ళు కూడా చాలా కనిపిస్తున్నారు ఇక్కడ వచ్చినప్పుడు. రారేమో అనుకున్నాం కానీ కొంచెం కొంచెం మాట్లాడుతున్నారు, ఎక్కడో ఒకరు అరుదుగా. ఓకే, మరి స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్ మేము, ఓకేనా? అందుకని మన వీడియోకు తప్పకుండా మీరు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు స్టెప్లో కేక్ కటింగ్ ఉంటుంది పాపది, చూడండి చూడండి మొత్తం మీద కేక్ స్టార్ట్ చేసింది పాప, పెట్టేసింది అనమాట. ఎంత బాగా అనిపించిందో. ఇంకా ఆమె అయితే అలా ఫ్రెండ్స్తోని ఇందాక ఫోన్లలో బిజీ ఉంది పాప, ఎందుకంటే ఫ్రెండ్స్ అంతా కాల్ చేస్తున్నారు. ఇంకా 12 అయిపోయింది కనుక కేక్ కట్ చేయడమే. కేక్ కట్ చేస్తే ఇంకా మనకి చాలా హ్యాపీ అన్నమాట. ఈరోజు చూసేటి ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని ఇదైతే నిన్న నైట్ కేక్ కటింగ్. పాపని అందరు బ్లెస్ చేయండి.
నువ్వు తుడవలే చూసినావా రూము?
హ్యాపీ బర్త్డే లడ్డుగా.
నీట్గా లేదు రూము. ఫ్లోర్ తుడవలేదు.
అందరమైతే పాప బర్త్డే అయిపోయింది, అందరం పాపని కేక్ తినిపిస్తున్నాము. మీరందరు కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి పాపకి. ఈ విధంగా మొత్తం మీద లడ్డుగాడి బర్త్డే నైట్ కేక్ కట్ అయిపోయింది.
చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, బాగా జరిగింది. ఎందుకంటే ఈ విధంగా బర్త్డే మనం ఇట్లా స్పెషల్గా ఇక్కడ జరుపుకోవడం చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. మేము జర్నీలో మధ్యలో టూర్లో కేరళలోనే బర్త్డే చేసుకోవాలనుకున్నాము, అక్కడే జరుగుతుంది. అదైతే ఫుల్ హ్యాపీనెస్. మన వీడియో చివరికి వచ్చింది ఫ్రెండ్స్. అందుకనే తప్పకుండా మన వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంచెం ఎంత బాగా అనిపించిందంటే, ఇది మీకు షార్ట్కట్లో పెట్టా వీడియో, కానీ కొంచెం ఆల్మోస్ట్ 1:30 2 అయింది నైట్. ఇది అంత కేక్ కట్ చేసి పిల్లలు కొంచెం టైం తీసుకున్నారు, అటు ఇటు హ్యాపీగా మాట్లాడుకోవడం. ఈరోజైతే ఫుల్ మంచి వీడియో వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే బీచెస్ అన్నీ చూస్తాం ఈరోజు. ఇంకా ఈరోజే బర్త్డే కనుక చాలా స్పెషల్ ఉంటుంది. ప్రతి వీడియో పోస్ట్ చేస్తుంటాను నేను, కేరళలో ఎలా ఉంది ప్రతిదీ కూడా చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ విధంగా మొత్తం షాపింగ్ ఉన్న బర్త్డే ఇగో ఇట్లా పిల్లలైతే హ్యాపీగా మంచిగా కాసేపు అయితే ఎంజాయ్ చేశారు. ఎందుకంటే జర్నీ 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 అయిపోతుంది, టైం తీసుకోలేకపోతున్నాము. మేమున్నదైతే చాలా స్పెషల్ హ్యాపీగా ఉంది ఇప్పుడు ఉన్నదైతే. ఇది అన్నిట్లో కంటే ఇది నచ్చేసింది, ఇది కాంప్లెక్స్. అందుకనే ఈ విధంగా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక ఎక్కువ టైం నిద్ర లేకుండా ఉండడం వల్ల కూడా మళ్ళీ మార్నింగే లేవాలి కదా, అందుకనే వీడియో తప్పకుండా మీకు నచ్చిందని భావిస్తున్నా. బాయ్. ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్నే మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంత హ్యాపీనెస్ అయితే చాలా బాగుంది. ఈ రోజు అయితే ఇంకా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. టైం అయితే ఆల్రెడీ హాఫ్ డే గడిచిపోయింది. ఈ వీడియో నాకు మీకు ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికే ఇంత టైం తీసుకున్నాను మార్నింగ్ నుండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అందరికీ వీడియో చాలా నచ్చేసింది అనుకుంటున్నాను. పిల్లలైతే ఫుల్ ఖుషి అయిపోయారు. మీరు కూడా పాపని.